స్వర సన్నీని స్కూల్కి డ్రాప్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వర గారు మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మీరు సన్నీని, బాబీని అలాగే కైలాని వీళ్ళ ముగ్గురిని కూడా తీసుకుని వెళ్ళి స్కూల్లో డ్రాప్ చేయవచ్చు. నేను ఇంకొక కార్ని అలాగే ఇంకో డ్రైవర్ని రెండింటిని పెడతాను. మీరు మీకు పని అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని స్కూల్కి తీసుకువెళ్ళి డ్రాప్ చేసి రండి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే పర్వాలేదు ఇంద్ర గారు, ఎందుకు నేను ఆటోలోనే డ్రాప్ చేస్తాను, మళ్ళీ ఇంకో కారు ఇంకో డ్రైవర్ ఎందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని ఇంద్ర అయితే అయితే ఒక పని చేద్దాం, మీకు ఎర్లీ మార్నింగ్ ఖాళీ ఉన్నప్పుడు చూసుకొని డైలీ మీకు నేను కారు నేర్పిస్తాను, డ్రైవింగ్ నేర్పిస్తే మీరే రోజు వెళ్ళి వాళ్ళిద్దరినీ కూడా దించి రావచ్చు కదా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే చెప్పండి స్వర గారు, ఈ ఐడియా ఎలా ఉంది? మీరే డ్రైవింగ్ నేర్చుకున్నారనుకోండి, నచ్చిన దగ్గరకు వెళ్ళవచ్చు, నచ్చిన దగ్గరకు రావచ్చు, మీకు నచ్చినట్టుగా ఉండవచ్చు అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న బాబీ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సన్నీ అయితే అలా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, సూపర్ నాన్న, అమ్మకి కార్ డ్రైవింగ్ వచ్చిందంటే మాకు నచ్చినప్పుడు ట్రిప్పులు వెళ్తాము, మాకు నచ్చింది తిరిగి తిరుక్కొని ఎంజాయ్ చేసుకొని వస్తాము, అమ్మ నా అమ్మ నేను కలిసి సరదాగా కారులో వెళ్ళొస్తాం, సూపర్ ఐడియా, అమ్మకి త్వరగా కార్ డ్రైవింగ్ నేర్పించే నాన్న అని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న శుభ్ర సుభద్ర వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక బాబీ అది చూసి ఏమనలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇంద్ర మాత్రం స్వరాకి కార్ నేర్పిస్తానని చెప్పి అంటూ మాట ఇస్తాడు. దాంతో స్వర అయితే అలాగే ఇంద్ర గారు ఖాళీ చూసుకొని డ్రైవింగ్ నేర్చుకుందామని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న సన్నీ అయితే త్వరగా నేర్చేసుకో అమ్మ, అలా అయితే మనం ట్రిప్పులు తిరగచ్చు, మనకు నచ్చిన చోటికి మనం కలిసి వెళ్ళిపోవచ్చమ్మా అని చెప్పి సన్నీ స్వరతో అంటూ ఉంటాడు. ఆ మాట విని స్వర అయితే సరే నాన్న, ముందు స్కూల్కి టైం అవుతుంది బయలుదేరండి అంటూ స్వర వాళ్ళిద్దరిని కూడా దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది.